అస్సలాము అలైకుం. హలో అండి, ఇక్కడ వచ్చేసి ఒక సంవత్సరం పాపకు గౌన్ అయితే కటింగ్ చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మనము లైనింగ్ ఫోర్ ఫోల్డింగ్ అయితే వేసుకోవాలండి. పూర్తి ఫోల్డింగ్ ఉండేది మన వైపు పెట్టుకొని, ఇంకా మొత్తం ఫోల్డింగ్ పైన ఫోర్ ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ పైన ఎనిమిది ఇంచులు లూజ్ అయితే తీసుకోండి, ఖర్చులతో కలిపేసి వస్తుంది. ఆ తర్వాత బాడీ పొడవు వచ్చేసి పదకొండు ఇంచులు అయితే తీసుకుని ఇలా మార్కింగ్ అయితే చేసుకోండి. ఆ తర్వాత నెక్ ఎడల్పు వచ్చేసి మూడున్నర ఇంచులు అయితే తీసుకు నెక్కు పొడవు అండి మూడున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఆ తర్వాత చూడండి, నెక్కుకు షోల్డర్కి వచ్చేసి ఐదు ఇంచులు అయితే తీసుకున్నాను. నెక్కు ఎడల్పు వచ్చేసి రెండు ఇంచులకు కొద్దిగా తక్కువే తీసుకున్నానండి, చిన్న పిల్లలు అది కాబట్టి రెండు ఇంచులకు కొద్దిగా తక్కువే నెక్ అనేది ఎడల్పు తీసుకొని ఈ విధంగా రౌండ్ షేప్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. పొడవు వచ్చేసి మూడున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. ఈ విధంగా రౌండ్ షేప్ అయితే నీట్గా రౌండ్ షేప్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు సంకదింపు వచ్చేసి ఐదు ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. ఇలా బాక్స్ షేప్లో మార్కింగ్ చేసేయండి. ఆ తర్వాత చిన్నగా రౌండ్ షేప్ అయితే మార్కింగ్ చేసేయండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసేయాలండి. ఇది వచ్చేసి మన దగ్గర తీసుకున్న రెండున్నర మీటరు పీస్ అండి. మన దగ్గర కట్ పీస్ శారీసు, అలాగే full saris, fancy item, daily wear మొత్తం ఉంటాయండి శారీసు. అలాగే కట్ పీసు లాంగ్ ఫ్రాక్ కోసము, డైలీ వేర్ కోసము, శారీసు డైలీ వేర్ కోసము అందుకైతే సేల్ చేస్తున్నానండి. కావాలనుకుంటే మన ఛానల్లో షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూడండి. అలాగే మన ఛానల్కు మన ఛానల్ ఇంకొకటి ఉందండి, కౌసర్ ఫ్యాషన్ అండి. కౌసర్ ఫ్యాషన్ అని టైప్ చేయండి, మన ఛానల్ అయితే వస్తుంది. అందులో మొత్తం శారీసేనండి పెడుతూ ఉంటాను, చూడు చూస్తూ ఉండండి. కౌసర్ ఫ్యాషన్ అని టైప్ చేయండి, వస్తుంది. ఇంకా మీరు అందులో మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. ఈ విధంగా బాడీ కటింగ్ అయితే చేశాను చూడండి. ఆ తర్వాత హ్యాండ్స్ అయితే కటింగ్ చూపిస్తున్నా చూడండి.
హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇలా క్లాత్ ఫోర్ ఫోల్డింగ్ వేసుకోవాలండి. ఫోర్ ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, పొడవు వచ్చేసి ఆరు ఇంచులు అయితే తీసుకున్నానండి బుగ్గ హ్యాండ్ కోసము. పొడవు వచ్చేసి హ్యాండ్ లూజు వచ్చేసి పదిన్నర ఇంచులు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా నేను కొలతలు అయితే ఏం తీసుకోనండి. ఇలా లూజు పొడవు తీసుకున్న తర్వాత ఇలా హ్యాండ్ షేప్ అయితే మార్కింగ్ చేస్తాను చూడండి. ఇలా సంఖ భాగంలో ఒక రెండున్నర ఇంచులు చూసుకొని అక్కడ నుంచి కొద్దిగా స్ట్రైట్గా వెళ్ళి అక్కడ నుంచి ఇలా హ్యాండ్ వంపు అనేది తీసుకోవాలండి. ఈ విధంగా కటింగ్ చేసుకున్నామంటే మనకు బుగ్గ హ్యాండ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఆ తర్వాత మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మెయిన్ క్లాత్కు కొద్దిగా ఇలా వేస్ట్ శారీ క్లాత్ అయితే వచ్చిందండి. ఈ క్లాత్ అనేది కటింగ్ చేసేస్తున్నా చూడండి. ఈ విధంగా శారీ క్లాత్ అయితే పక్కకు తీసేస్తున్నానండి. ఇది వచ్చేసి మనము ఏమైనా డిజైన్ కోసమైనా వాడుకోవచ్చు. ఆ తర్వాత కింది బాటం పార్ట్ కోసం చూడండి, ఇక్కడ నేను పదమూడు ఇంచులు అయితే తీసుకున్నానండి. పదమూడు ఇంచులు తీసుకొని ఇలా కటింగ్ అయితే చేస్తున్నా చూడండి. ఈ విధంగా కింది బాటం పార్టుని కటింగ్ అయితే చేశానండి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం అండి, హ్యాండ్స్ అలాగే బాడీ పార్ట్కు మెయిన్ క్లాత్ అనేది కటింగ్ చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా సరిపోయేమైనా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనకు బాడీకి సరిపోయేమైనా ఫోల్డింగ్ అయితే చేసుకున్న తర్వాత ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలండి. అలాగే చూడండి, ఇక్కడ జర్రీ లైన్ అయితే వచ్చిందండి. ఆ లైన్స్ అనేవి మనము స్ట్రైట్గా వచ్చే విధంగా వేసుకున్నామంటే లుక్ అనేది వస్తుందండి. ఈ విధంగా మెయిన్ క్లాత్ని కటింగ్ అయితే చేసేసాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ని కటింగ్ అయితే చేద్దామండి. ఇలా బార్డర్ వచ్చిన వైపు హ్యాండ్ అయితే వేసుకున్న వేస్తున్నాను చూడండి.
ఈ విధంగా వేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి, అంతే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి సంవత్సరం పాపకు ఫ్రాక్ అండి. ఫ్రాక్ మీరు ఇలా స్టిచ్ చేసి పంపిమన్నా పంపిస్తానండి. ఎవరికన్నా కావాలని ఇంట్రెస్ట్ ఉంటే కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఇలా చిన్న పిల్లలకు అలాగే పెద్ద పిల్లలకు కాలే కాలేజ్కి వెళ్ళే పిల్లలకు అందరికీ స్టిచ్ చేసి పంపిస్తానండి.